రష్యాను డీల్ చేయడం చాలా ఈజీ: అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. రష్యా ఉక్రెయిన్ల మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. తాజాగా ఆయన మాస్కోను ఉద్దేశిస్తూ ఆసక్తికర పోస్ట్ చేశారు. ఉక్రెయిన్తో పోలిస్తే రష్యాను డీల్ చేయడం చాలా ఈజీ అని వైట్ హౌస్లో విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఉక్రెయిన్ వద్ద అంత బలం లేదు, అయినా వారితో వ్యవహరించడం చాలా కష్టంగా ఉంది. రష్యాతో డీల్ చేయడం చాలా ఈజీ. ఆ దేశ అధ్యక్షుడు పుతిన్పై నాకు చాలా విశ్వాసం ఉంది. నాకు అతనితో మంచి సంబంధాలు ఉన్నాయి. అతను ఈ యుద్ధాన్ని ముగించాలనుకుంటున్నాడని ట్రంప్ విలేకరుల సమావేశంలో వైట్ హౌస్లో పేర్కొన్నారు. ఇక మాస్కో దళాలు రాత్రి వేళ కీవ్పై భీకర దాడులు చేయడానికి గల కారణం తనకు అర్థమైందన్నారు. వాస్తవానికి ఆ స్థానంలో ఎవరున్నా ఏం చేస్తారో పుతిన్ సైతం అదే చేస్తున్నారని రష్యా అధ్యక్షుడు పుతిన్ను వెనకేసుకొచ్చారు. మరోవైపు శాంతి ఒప్పందానికి అంగీకరించే ముందు ఉక్రెయిన్ భద్రతా హామీకి ఒత్తిడి చేస్తుందన్నారు. ఇది కాల్పుల విరమణ, శాంతి ఒప్పందంలో అమెరికా ప్రమేయాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు.